గుండం విశ్వేశ్వరయ్య గారు 1861 సెప్టెంబర్ 15వ తారీఖున ఆయన జన్మించారు. ఆయన 1962 ఏప్రిల్ 14వ తారీఖున అస్తమించారు. 100 సంవత్సరాలు పైగా బ్రతికిన మహోన్నతమైన వ్యక్తి మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. వారి తండ్రి గారు ఆయన సంస్కృత టీచరు, అలానే ఆయుర్వేదిక్ డాక్టరు. కాకపోతే తండ్రి గారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి 12 సంవత్సరాల వయసులోనే తండ్రి గారు చనిపోతే వారు మేనమామ రామయ్య గారి దగ్గర మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పెరగటం జరిగింది. అలానే ప్రాథమిక విద్య అంతా బెంగళూరులో పూర్తి చేసి చెన్నై యూనివర్సిటీలో
కుర్చీ అక్కడ కూర్చొని వీడియో తీస్తాను. ఇంకో కుర్చీ తీసుకో.
BSc bachelor of science అక్కడ పూర్తి చేసి పూణే వెళ్ళి ఇంజనీరింగ్ పట్టభద్రత అక్కడ తీసుకొని అక్కడ ఉత్తీర్ణులయ్యి ఆయన ఇంజనీర్ అయిన తర్వాత అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వం ఆయన పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో మరి జాబ్ ఇవ్వటం జరిగింది. అక్కడ దగ్గరలో ఉన్న పూణేలో ఒక జలాశయం ఉంది, అది కాస్రా అనే జలాశయం. అక్కడ ప్రప్రథమంగా ఈయన ఆటోమేటిక్ వాటర్ ఫ్లడ్ డోర్స్ బిగించడం జరిగింది. దానికి పేటెంట్ కూడా ఈయనకి ఇచ్చారు. తరువాత మన కర్ణాటకలో కృష్ణరాజ సాగర్ అనే మున్సిపల్ ఏఈ గారిని, డిఈ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆయన కర్ణాటకలో కృష్ణరాజ సాగర్ అనే ప్రాజెక్టుని 120 అడుగుల ఎత్తుతో ఆ రోజుల్లోనే సున్నపు కట్టుబడితో నిర్మించడం జరిగింది. అక్కడే మన సినిమాల్లో చూసేవాడు లోగడ బృందావన గార్డెన్స్ అని మైసూర్లో, మరి దాని రూపకల్పన కూడా ఆయనే చేయటం జరిగింది. అలానే మన తిరుమల ఘాట్ రోడ్డు కూడా మరి డిజైన్ చేసింది ఆయనే. అలానే వైజాగ్ మరి సముద్రం కోతకు గురవుతుంటే ఆ కోతకు గురి కాకుండా అక్కడ కూడా 2 నావలు ఏదో తీసుకొచ్చేసి రాళ్లు నింపేసి అడ్డుకట్ట వేసి దాన్ని కూడా నిర్మించింది మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అలానే మన పాట్నాలో గంగానది మీద బ్రిడ్జి కూడా నిర్మించింది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారే. అలాంటి మహానుభావుడు జయంతిని ఈ రోజు మనం జరుపుకోవటం మన వాకర్స్ అసోసియేషన్ భాగ్యంగా నేను భావిస్తూ ఉన్నాను. అలానే ఆయన 1912లో మరి మహారాష్ట్ర మన మైసూరు దివాన్గా.